ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం డెబ్భై ఒకటవ అధ్యాయం. సంకష్ట చతుర్థి వ్రతోపాఖ్యానం రెండవ భాగం. ఓ చతురానన, అనంత శుభఫలప్రదమైనట్టి ఈ సంకష్ట చతుర్థి వ్రతానికి ఉద్యాపనను ఎలా చేయాలి? ఆ వివరం విస్తరించి చెప్పు. లోకోపకారార్థమే మీ నీ వంటి వారు ఈ దివ్య కార్యములు నిర్వహిస్తారు కదా, అందుచేత లోక కళ్యాణం కూడా జరుగుతుంది అన్న సూతముని వాక్కులను విన్న బ్రహ్మ ఇలా బదులు చెప్పాడు. ఓ మునీంద్ర, ఈ చతుర్థి వ్రతానికి ఉద్యాపనమును చైత్ర శ్రావణ ఆశ్వయుజ మాసాలలో ఎప్పుడైనా చేయవచ్చును. వ్రతం వ్రతం యొక్క పూర్తి ఫలం పొందే నిమిత్తమే ఈ ఉద్యానం ఉద్యాపనం చేయాలి. పూజను ఇంతకు ముందు చెప్పిన విధంగానే ఆచరించాలి. సర్వతోభద్ర మంటపమును నానా వర్ణములతోనూ నిర్మించి దానిపై కలశమును స్థాపించాలి. ఆ కలశాన్ని వస్త్రము చేత ఆభరణములతోనూ అలంకరించి ఆ తరువాత గణపతి యొక్క మూర్తిని స్థాపించాలి. షోడశోపచారములతో ఆ గణేశుని మూర్తిని పూజించి తరువాత చతుర్థి తిథికి దేవతకు చంద్రునకు ఇంతకు ముందే చెప్పబడిన రీతిలో ఆర్ఘ్యమునివ్వాలి. ఆ తరువాత నానా విధమైన ఉపహారములతో మహానివేదన చేసి గణపతిని సంతృప్తిని గావించి ఆచార్యుని ఋత్వికులను సంభావించి వారి ఆధ్వర్యంలో గణానాంత్వ అనే వైదిక మంత్రముతో గాని మూల మంత్రంతో గాని వెయ్యి లేదా పదివేలు లేదా నూట ఎనిమిది సార్లు హోమం చెయ్యాలి. ఆ తరువాత పూర్ణాహుతిని చేసి వశోద్ధారను వశోద్ధారను కూడా నిర్వర్తించాక హోమాన్ని పరిసమాప్తి చేయాలి. వేద విధులైన సద్విపులకు షడ్రసోపేతమైన భోజనం పెట్టి వారిని చందన వస్త్ర తాంబూలాదులతో సత్కరించాలి. అనంతరం ఆచార్యుని పూజించి వారికి వస్త్రాలంకారాలను ఇచ్చి ఫలములతో వాయనమివ్వాలి. పాయసంతో నిండిన పాత్రను ఎర్రటి వస్త్రంతో అలంకరించి దానిపైన బంగారు గణేశమూర్తిని ఉంచి దక్షిణతో కలిపి ఇవ్వాలి. ఈ వ్రత సంపూర్తి కావడానికి ఈ వ్రతం సంపూర్తి కావడానికి కుంచెడ నువ్వులను కూడా ఇచ్చి ఆ తరువాత దూడతో కూడిన కపిల గోవుకు సకలమైన అలంకారములు చేసి ఆచార్యునకు అర్పించాలి. ఆ తరువాత బ్రాహ్మణులు గణేశుడు తృప్తి నొందుగాక అని చెప్పి క్షమాపణ వేడుకోవాలి. ఈ విధంగా వ్రతోద్యాపన చేయటం వలన అశ్వమేధ క్రతువు చేసినంతటి ఫలం లభిస్తుంది అంటూ వివరాలన్నీ చెప్పి కృతవీర్యునితో అతని తండ్రి ఇలా అన్నాడు. నాయన, లోకోపకారార్థమై ఈ వ్రత విధానాన్నంతటినీ బ్రహ్మ నాకు వివరించి చెప్పాడు. ఆ విశేషములన్నీ నీకు తెలిపాను. సంతానాన్ని కోరినవాడువు కనుక ఈ వ్రతాన్ని యథావిధిగా ఆచరించు అంటూ స్వప్నంలోనే తన కుమారుణ్ణి ఆశీర్వదించి అదృశ్యుడైనాడు. అప్పుడు ఆ కృతవీర్యుడు తనకు తండ్రి స్వప్నంలో ఉపదేశించిన రీతిగా ఈ వ్రతాన్ని అనుష్ఠించాడు. ముందుగా సిద్ధి బుద్ధులతో కూడినట్టి గజాననుని బంగారు ప్రతిమను చేయించి దానిని పువ్వులతో నిర్మింపబడిన ఒక పుష్పమంటపంలో ఉంచి పురాణ పఠనం, శాస్త్ర చర్చలు, గాన నృత్యాధికములతో సకల వాదిత్రధ్వనులు మారుమ్రోగగా సకల వైభవములతో మహోత్సవాలు నిర్వహించి తాను గణేశ మంత్రాన్ని అమిత శ్రద్ధాభక్తులతో జపించి విధివత్తుగా హోమము చేసి ఆ తరువాత బ్రాహ్మణులను అన్న సమారాధనను జరిపి వారిని కూడా సంతుష్టులను చేసి సత్సంతాన ప్రాప్తికై వారి ఆశీస్సులను బడసి బడసినాడు. ఈ రకంగా తపోనిష్ఠులైన సద్విపుల ఆశీఫలంగా అతడి అతడి భార్య స్వల్పకాలంలోనే గర్భం ధరించింది. శుభ సమయంలో సకల శుభ లక్షణోపేతుడైనట్టి కుమారుడిని ప్రసవించింది. ఆ సమయంలో రాజు అనేకములైన దాన ధర్మాలను చేశాడు. ఆ తరువాత రాజు కుమారునికి సకాలంలో శాస్త్రోక్త రీతిని ఉపనయనాదికాలు సంస్కారములు జరిపి విద్యావంతుడు జ్ఞాన సంపన్నుడైన అతనికి రాజ్య పట్టాభిషేకం జరిపాడు. ఆ కృతవీర్యుడు ఇహలోకంలో అనంతమైన భోగభాగ్యాలను అనుభవించి చివరకు గణేశానుగ్రహం చేత గణేశ పదమును పొందాడు. అతని పుణ్యము వలన ఋత్విక్కులు, పండితులు, ప్రజలు అందరూ సద్గతిని పొందారు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని సంకష్ట చతుర్థి వ్రతోద్యాపనం అనే డెబ్భై ఒకటవ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గణేశాయ నమః.